గుజరాత్ విమానాశ్రయం సమీపంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. కుప్పకూలిన విమానం కేవలం టేకాఫ్ అయినటువంటి రెండు నిమిషాలకే కుప్ప కూలిపోయింది. లండన్కు వెళ్లాల్సినటువంటి విమానం కేవలం రెండే నిమిషాలలో కేవలం ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తులో నుంచి ఒక చెట్టుకు ఢీకొట్టిన వెంటనే ఆ చెట్టు నుంచి నేరుగా కూడా జనావాసాలకు సమీపంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్లో ఉన్నటువంటి మెస్ పైన కుప్పకూలిపోయింది. దాదాపు చాలా మంది విద్యార్థులు లంచ్ టైం కావడంతో చాలా మంది విద్యార్థులు భోజనం కోసం వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఆ భోజనం కోసం వచ్చినటువంటి నేపథ్యంలోనే అందులో కుప్పకూలిన పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా మంది విద్యార్థులు మృతి చెందారు, గాయపడ్డారు. అండ్ దాంతో పాటుగా ఫ్లైట్ లో కూడా చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఫ్లైట్ కి సంబంధించి ఇది ఎయిర్ ఇండియాకి సంబంధించిన ఫ్లైట్, గుజరాత్ నుంచి లండన్ కి వెళ్తున్నటువంటి ఫ్లైట్. ఈ ఫ్లైట్ కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే విమానంలో దాదాపుగా కూడా రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. దీంట్లో పరిధ మనం చూసుకున్నట్లయితే ఆ వివిధ దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. చెట్టును ఢీకొని జనవాసాలకు సమీపంలోనే దగ్గరలోనే పడిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. మధ్యాహ్నం అంటే గురువారం మధ్యాహ్నం ఒకటి గంటల ఒంటి గంట పదిహేను నిమిషాలకు ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయినటువంటి నేపథ్యంలో రెండు నిమిషాలలోనే ప్రమాదానికి గురైంది. ఎక్కువ ఇంధనం ఉండడం వల్ల ఈ ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తా ఉంది. అయితే లండన్ వరకు వెళ్ళాలి కనుక ఈ లండన్ వరకు వెళ్ళేటువంటి విమానంలో అధిక మొత్తంలో ఇంధనాన్ని నిలిపిన నేపథ్యంలో ఇంధనం అధిక మొత్తంలో ఉండడంతో ఫ్లైట్ ఎక్కడైతే కూలిందో కూలిపోయినటువంటి ప్రాంతంలో పెద్ద ఎత్తున కూడా మంటలు విజృంభించాయి. పెద్ద ఎత్తున కూడా మంటలు వ్యాపించిన నేపథ్యంలో ప్రమాదానికి ఇంకా కొంత ఎక్కువ జరిగింది అని కూడా చెప్తా ఉన్న సిచ్యువేషన్స్ కనపడతా ఉన్నాయి. కేవలం రెండు నిమిషాల్లోనే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది. దాంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే విమానంలో యాభై రెండు మంది బ్రిటిష్ దేశానికి సంబంధించిన వాళ్ళే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అలాగే గుజరాత్ మాజీ సీఎం విజయ్ కూడా అందులోనే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దాదాపుగా కూడా నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఈ యొక్క విమానంలో ప్రయాణిస్తున్నారు. దాదాపుగా కూడా నూట అరవై తొమ్మిది నూట అరవై తొమ్మిది మందితో పాటుగా బ్రిటిషర్లు యాభై మూడు మంది వాళ్ళు ఉన్నారు. అండ్ దాంతో పాటుగా ఏడుగురు పోర్చుగల్ కి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటుగా ఒక్కరు కెనడాకి సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఉన్నట్టుగా ఈ ఫ్లైట్ లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ ప్రమాదానికి సంబంధించి దాదాపుగా కూడా ఇప్పటికే వందల మంది పైగా మృతి చెందినట్టుగా తెలుస్తా ఉంది. ఈ యొక్క ఘటనకు సంబంధించి ఇప్పటికే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటుగా ఉన్నత అధికారులంతా కూడా చేరుకున్న పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. విమానంలో దాదాపుగా కూడా పన్నెండు మంది ఎంప్లాయీస్ అంటే దాంట్లో పనిచేసేటువంటి వ్యక్తులు, ఇద్దరు పైలట్ తో పాటుగా అక్కడ ఎయిర్ హోస్టెస్ వాళ్ళకి సంబంధించి వీళ్ళంతా కూడా పది మంది ఉన్నారు. మొత్తం పన్నెండు మంది ఆ యొక్క విమానానికి సంబంధించి పనిచేసేటువంటి వాళ్ళు అందులోనే ఉన్నారు. వాళ్ళు కూడా ప్రమాదానికి గురైనట్టుగా తెలుస్తా ఉంది. బ్రిటిషర్స్ దాదాపు కూడా యాభై రెండు మంది బ్రిటిషర్స్ మరణించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. దాంట్లో ప్రయాణిస్తున్నట్టుగా తెలుస్తుంది. నూట అరవై తొమ్మిది మంది ఆ భారతీయులు ఉండగా దీంట్లో దాదాపు రెండు వందల నలభై రెండు మంది ఈ యొక్క ఫ్లైట్ లో ప్రయాణిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది అని చెప్తా ఉన్నారు. దాంట్లో ఆ ప్రమాదానికి గల కారణాలను కూడా వెతికేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. విమానం దాదాపుగా కూడా రెండు వంద దాదాపు ఎనిమిది వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు నుంచి వెళ్తుండగానే తొలుత కొంత అదుపు తప్పిన నేపథ్యంలో చెట్టును ఢీకొట్టింది. చెట్టును ఢీకొట్టినటువంటి నేపథ్యంలో ఆ తర్వాత జనావాసాల సమీపంలోనే పెద్ద ఎత్తున కూడా పడ్డటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కేవలం రెండు నిమిషాల్లో పడింది. అండ్ దీని తర్వాత మనం కంప్లీట్ డీటెయిల్స్ లో ఒకసారి చూసుకుంటే ఈ యొక్క ఇన్సిడెంట్ ని బేస్ చేసుకొని మనకు ఏదైతే అమిహా అహ్మదాబాద్లో ఉన్నటువంటి గుజరాత్ అహ్మదాబాద్లో ఉన్నటువంటి జాతీయ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తాత్కాలికంగా అంటే ఈరోజు సాయంత్రం వరకు తాత్కాలికంగా నిలిపివేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఈ నిలిపివేసినటువంటి ఎయిర్పోర్ట్ కి సంబంధించినటువంటి రాకపోకలను కూడా బంద్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. బిల్డింగ్ పైన కుప్పకూలినటువంటి నేపథ్యంలో ఇరవై మంది మెడికో విద్యార్థులు కూడా ఇప్పుడే మనకు అందుతా ఉంది. ఇప్పటికే ఇరవై మంది మెడికో విద్యార్థులు మృతి చెందినట్టుగా తెలుస్తా ఉంది. ఆ లంచ్ టైం కావడంతో ఐదు నిమిషాల ముందే అక్కడికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. B J medical college hostel building పైన ఈ యొక్క విమానం అనేది కూలింది. దాదాపుగా కూడా భవనంలో ఇరవై మంది మెడికో విద్యార్థులు మరణించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతానికి ఏదైతే ఈ యొక్క ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతానికి పెద్ద ఎత్తున కూడా పోలీస్ బలగాలతో పాటుగా కేంద్ర బలగాలను కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ఇన్సిడెంట్ కి సంబంధించినటువంటి విషయాలను కూడా ఆరా తీసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మిగతా ప్రయాణికులు ఎవరైతే తీవ్రంగా గాయాలు పడ్డ వాళ్ళను వెంటనే స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి అయితే తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. విమానం కూలినటువంటి ప్రాంతానికి అడిషనల్ ఎస్పీతో పాటుగా అక్కడ ఉన్నటువంటి సిపి ఇతరత్ర ఉన్నత అధికారులంతా కూడా చేరుకున్నారు. ఇక ప్రభుత్వం నుంచి కూడా అక్కడికి వెళ్లాల్సినటువంటి వాళ్ళంతా కూడా వెళ్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. తాత్కాలికంగా ఈ యొక్క ఇన్సిడెంట్ లో ప్రధానంగా చెట్టుకు ఢీకొట్టిన నేపథ్యంలో అదుపు తప్పింది. అదుపు తప్పినటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క ఇన్సిడెంట్ లో అదుపు తప్పిన నేపథ్యంలోనే ఆ చెట్టుకు ఢీకొన్న వెంటనే కూడా అక్కడ చిన్నగా దాంట్లో నుంచి స్మోక్ స్టార్ట్ అయింది. ఆ స్మోక్ స్టార్ట్ అయిన నేపథ్యంలో కంట్రోల్ తప్పడంతో నేరుగా కూడా హాస్టల్ బిల్డింగ్ లోకి దూసుకెళ్ళింది. హాస్టల్ బిల్డింగ్ అంటే హాస్టల్ బిల్డింగ్ లో ఉన్నటువంటి మెస్ కి సంబంధించినటువంటి బిల్డింగ్ పైకి దూసుకెళ్ళింది. దూసుకెళ్ళిన నేపథ్యంలో అక్కడే ఆ ఎయిర్ అంతా అంటే ఫ్లైట్ అంతా కూడా అక్కడ బ్లాస్ట్ అయిపోయింది. కంప్లీట్ గా కూడా క్రాష్ అయింది అనేది చెప్తా ఉన్నారు. క్రాష్ అయినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఎయిర్ ఇండియా ప్రకటించిన సిచ్యువేషన్స్ అయితే కనబడతా ఉన్నాయి. ఇప్పటికే దాదాపు నూట అరవై తొమ్మిది మంది ప్రయాణికులు ఆ అక్కడ దీంట్లో భారతీయులు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్ లిస్టును కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ దీంట్లో కంప్లీట్ గా మనం చూసుకున్నట్లయితే మనకు సంబంధించిన అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళ ఫ్లైట్ లో కంటిన్యూషన్ గా వెళ్ళేటువంటి వాళ్ళు ఉన్నట్లయితే కంప్లీట్ గా కూడా ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. One eight double zero five six nine one and triple four అనే నంబర్ కి కాంటాక్ట్ చేసినట్లయితే మిగతా సమాచారం అయితే ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ప్రత్యేకంగా ప్రయాణికులకు సంబంధించినటువంటి హోల్డింగ్ నంబర్ ను చెప్పుకొని ఈ యొక్క నంబర్ ని కాంటాక్ట్ చేస్తే, ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి ప్యాసింజర్స్ కి సంబంధించినటువంటి కంప్లీట్ అందులో ట్రావెల్ చేసే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా ఇచ్చేటువంటి ఇన్సిడెంట్ కనబడతా ఉన్నాయి. సో కంప్లీట్ గా కూడా ఇది ఒక ఘోర ప్రమాదం అనే చెప్పుకోవాలి. ఈ ఫ్లైట్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే Air India confirmed that flight A I one seven one అనేటువంటి ఫ్లైట్ అహ్మదాబాద్ నుంచి లండన్ కి వెళ్తున్నటువంటి ఈ ఫ్లైట్ ఈ మధ్యాహ్నం కుప్పకూలిన సిచ్యువేషన్స్ అయితే కనబడతా ఉన్నాయి. ఫ్లైట్ వచ్చేసి ఏఐ వన్ సెవెన్ వన్ అనేటువంటి ఎయిర్ ఇండియా ఫ్లైట్ కుప్పకూలింది. కుప్పకూలడంతో దాదాపుగా కూడా చాలా మంది మృతులకు సంబంధించినటువంటి మృతదేహాలను లభ్యం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి ఈ ఫ్లైట్ లో నూట నలభై రెండు మంది ప్రయాణిస్తా ఉన్న నేపథ్యంలో ఇందులో నూట అరవై తొమ్మిది భారతీయులు, మిగతా వాళ్ళు బ్రిటిష్ కి సంబంధించిన వాళ్ళు, కెనడా, దాంతో పాటుగా ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో కంప్లీట్ గా ఎంప్లాయీస్ కూడా అంటే ఆ ఫ్లైట్ లో పనిచేసేటువంటి ఫ్లైట్ పైలట్స్ తో పాటుగా మరొక పది మంది ఎంప్లాయీస్, ఎయిర్ హోస్టెస్ కూడా అందులోనే ఉన్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి ఆహారం పాటుగా కంప్లీట్ గా కూడా మెడికల్ కి సంబంధించి, అంటే మెడికల్ కాలేజ్ కి సంబంధించిన హాస్టల్ బిల్డింగ్ పైన కుప్పకూలిన నేపథ్యంలో ఆ బిల్డింగ్ కి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా సేకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు.